ఇందాక ఎవరు కనిపించరు దేవిరా. జల్దీగో ఆడ కనిపిస్తారు ఇలాగో.
ఎందుకు వస్తున్నావు? నీకే ఏమైంది కరా? అరే సోనం ఏమైంది సోనం? అరే గణేషన్ కాడికి రమ్మన్నావు, ఏమో ఉరుకుంటా.
ఆ సమయంలో గంగ చంద్రముఖిగా మారడం నేను గమనించాను.
ఇగో ఈయన ఉన్న వాళ్ళు ఇప్పుడు దాకా
రోడ్డు మీద పిచ్చిదాళ్ళ వస్తున్నావు.
ఆడ అందరు గణేష్ ఉంది. ఆ?
జై జై గణేశ జై కొడత గణేశ జయములివ్వు బొజ్జ గణేశ.
Queima, queima não queima, queima não queima, queima não queima não
And don't forget to subscribe my channel.
So welcome back to my channel Sonam
Talkies.
So ఈరోజు వీడియో ఏంటంటే వినాయక చవితి వచ్చేసింది కదా, మీ అందరూ వినాయకుని ఇంట్లో పెట్టుకున్నారు కదా.
అవును, మేము పెట్టలేదు.
మేము పెట్టలేదు, ఎందుకంటే మా జై బర్త్డే వచ్చింది. అట్లనే మేము ఈడ కొత్త అంటే ఈడ అన్ని ఉండవు పూజ చేయడానికి అని.
అట్లేం కాదు, ఆ పూజ నీకు ఎక్కడైనా ఉంటాయి. కాకపోతే అంటే ఒకసారి స్టార్ట్ చేస్తే ఇంకా ఎప్పటికీ కంటిన్యూస్గా చేస్తూనే ఉండాలా, పోగొట్టద్దు కాబట్టి. ఒక్కొక్కసారి చేయడానికి కుదురుతుంది, ఒక్కొక్కసారి కుదరదు కాబట్టి ఈసారి పెట్టలేదు.
ఈసారి పెట్టలేదు.
సో ఇంకా ఎవ్రీ ఇయర్ కూడా జై బర్త్డే వస్తూ ఉంటుంది. సో
మా ఇంటికాడ అయితే అక్కడ వినాయకుని పెట్టిర్రు అనమాట. అదైతే మీకు చూపిస్తే ఇప్పుడు పోయి, సరేనా?
సో ఇప్పుడు ఏంటంటే కామెంట్స్ ఇప్పటివరకు జై బర్త్డే అయింది, కృష్ణాష్టమి అన్నీ అయినాయి, వినాయకుడు అయితే ఏమీ పెట్టలే మనం. ఓకే, సో వినాయకుడిది ఎట్లా ఉంది, మా కమిటీ మా ఏరియాది ఎట్లా ఉంది అనేది మీకు ఇవాళ చూపిస్తాము.
ఎస్.
సో ఏం చూపిస్తాం ఈరోజు?
మా ఇంటికాడ వినాయకుడు ఎట్లా పెట్టిర్రు అని చూపిస్తాం.
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
సో అందరిని మీకు మా నైబర్స్ ఎవరున్నారు కొంచెం పరిచయం ఓకే సో
వాళ్ళందరినీ చూపిస్తాం. ఓకే. ఏ ఆగు. నీకాడ కనిపిస్తుందా?
ఎవరు?
ఇందాక ఇగో ఇందాక ఎవరు కనిపించరు దేవిరా. ఒకసారి చూడు.
ఎవరు? ఎవరు సోను?
ఎవరు కనిపించరు ఇందాక.
ఎవరు?
మా స్కూల్ దగ్గర నుంచి కనిపిస్తున్నారు వాళ్ళు.
స్కూల్ దగ్గర నుంచా? స్కూల్ దగ్గర నుంచి ఏంది?
ఆ నుంచి ఈడ దాకా వచ్చింది ఇందాక.
మొత్తం దారంతా కనిపించిందా? ఎవరాలు?
ఏమో.
మరి నాకు కనిపించట్లేదు సోను.
ఇప్పుడే ఇందాక దీంట్లోనే కనిపించింది ఇట్లా.
సరే, ఇది దీంట్లో రికార్డ్ అయ్యి ఉంటుంది కదా, చూద్దాం ఆగు.
ఇదిగో ఇద్దా ఇద్దా, జల్దీగో, ఆడ కనిపిస్తుంది చూడగో.
నువ్వు అట్లా అంటున్నావు, నేను వీడియో పెడుతున్నా.
అగో చూడు.
నాకెవ్వరు కనిపించట్లేదు సోను.
అరే అగో.
నువ్వు వీడియో పెట్టమన్నావు, వీడియో పెట్టినా. అంటే ఎవరు, మనుషులా దయ్యమా ఏం కనిపిస్తుంది అంటున్నావు నువ్వు అసలు?
ఎవరోనే అమ్మ.
మనుషులేనా?
ఎవరో.
ఎవరు అంటే మనిషా దయ్యమా?
అరే.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
నాకేం తెలుసు దేవి.
నువ్వు నాటకాలు ఇయ్య.
చెప్పు, నీకే అట్లా అనిపిస్తుంది. ఏం చెప్పినా అయినదు.
మాకు నమ్మకం లేదు దొరా, ఏం అనుకోకు.
గైస్, మీకు ఏమన్నా కనిపిస్తుందా ఆడ? ఊరికే 2 రోజుల నుంచి ఇట్లనే ఆట పట్టిస్తుంది నన్ను. మరి యాక్టింగ్ చేస్తుందో నిజం చెప్తుందో.
నువ్వు ఎప్పుడు ఇట్లనే యాక్టింగ్ అనే అనుకో, నేను చెప్పేది నమ్మవు నువ్వు. అలా కనిపిస్తున్నా అంటే ఇంత లేదు.
ప్రాంకా?
ఇక ఎప్పుడు అదే, ఇక ఇంకేముండదు.
సరే ఇది సరే అయితే చూద్దాం. మళ్ళీ మళ్ళీ కనిపిస్తే నాకు చెప్పు, వీడియో తీస్తాను నేను, దూరం నుంచి జూమ్ చేసి చూస్తా, సరేనా? గైస్, మీకు ఎవరన్నా కనిపిస్తే ఇలా వీడియోలో తీసేటప్పుడు మీకు కనిపిస్తున్నట్టు ఎవరు, మీకు ఎవరన్నా కనిపిస్తే చెప్పండి, మెసేజ్ చేయండి కనిపిస్తే.
చూడండి, మీకు కూడా కనిపిస్తుంది.
నిజం చెప్తుందా సోను, అబద్ధం చెప్తుందా?
ఏ నిజం చెప్తున్నా అంటే మళ్ళా అబద్ధం అబద్ధం అంటది.
సరే గైస్, నేను మళ్ళీ కొంచెం అయినాక ఈవినింగ్ చూపిస్తా మీకు వినాయకుడు Celebrations అవి ఎట్లున్నాయో. ఈమెందో అంత డిస్టర్బ్గా ఎవరో కనిపిస్తారు అది ఇది అని చెప్తుంది.
కనిపిస్తారు కాబట్టి కనిపిస్తారు అని చెప్తున్నా.
మీ ఎంతమంది నమ్ముతున్నారో నాకు ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. నమ్మాలా వద్దా, ఈమె ఎవరో కనిపిస్తుండ్రి అంటుంది. మరి మనిషి అంటే మనిషి చెప్పట్లేదు, దయ్యమా అంటే దయ్యం చెప్తలేదు, ఇగో ఇట్లా చేస్తుంది. సరే, మీకు ఈమె దేవుడి దగ్గర తీసుకుపోతే ఈమెకి ఏందో కనిపిస్తుందంట.
<laughs>
చూడండి గైస్, ఇగో వచ్చింది మా జగంతో ఆడుతుంది. ఈ మధ్య రాత్రి 7 o'clock వస్తుంది, సాటర్డేస్ మాత్రమే 5 o'clock వస్తుంది. పాపం సోనమ్మకు టైం ఉంటలే. మా బుజ్జిగాడు చూడు ఎంత మిస్ అవుతుండు సోనక్కని.
అక్కడ చూడు సోను, నిమజ్జనం.
అందరు వచ్చి నిమజ్జనం చేస్తారు.
పోదామా మనం అటు?
ఇట్లా పడేస్తారా? ఇట్లా పడేసిండంటే ఇట్లా. అగో దేవి, ఆడ మూన్ కనిపిస్తాడు హాఫ్, ఇదో ఇటు సన్ను కనిపిస్తాడు.
మా సోనమ్మ ఏదేదో కనిపిస్తుంది అని చెప్తుంది.
A few moments later.
ఏమైంది? ఏమైంది? అట్లా ఊరుకుంటే ఎందుకు వస్తున్నావు? నీకే ఏమైంది కరా? అరే సోనం, ఏమైంది సోనం? అరే ఏయ్, అరే ఏమైంది చెప్తావా చెప్పవా?
దేవి.
అరే ఏమైంది చెప్పంటే దేవి అంటావు మళ్ళా.
నీకు చెప్పినా నేను నమ్మాలి. ఇగో ఆడ కూడా వచ్చిరాళ్ళు. వాళ్ళే నేను చెప్పినా మీరు మొన్న దాకా వస్తురని.
వాడమ్మ, వాడు మళ్ళీ వచ్చాడా?
ఇక మొన్నటి నుంచి ఇదే మరి ప్రాంక్ చేస్తుందో నాటకాలు వేస్తుందో ఏమో తెలియదు. ఇక ఎప్పుడన్నా ఏదైనా పని చెప్పినా, స్కూల్కి పంపించినా, ఎక్కడ పోయినా ఏదో కనిపిస్తుంది. మరి మనిషా చెప్తలేదు, దయ్యమా చెప్తలేదు, ఏం చెప్తలేదు.
ఎవరు చెప్పిడా? నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అట్లా?
ఆయన అంటే నిజం నమ్ముతూనే నమ్ముతలేదు. ఎప్పుడు నీకు నా నమ్మకమే లేదు నా పైన.
కాదు, కరెక్ట్ చెప్తే అర్థమవుతుంది కదా అక్క కూడా.
మనిషా దయ్యమా కూడా చెప్తా.
మనిషి అమ్మ వస్తుండు నా వెనకాల అంటే.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తా?
ఎంతమంది ఊరు? ఏయ్, నీకే చెప్పేది అడిగేది, ఎంతమంది ఊరు సోనం?
మరి తెలియదు నాకు.
ఇట్లనే సగం సగం చెప్తారు.
నువ్వు ఎంతమంది ఊరు అంటే?
ఒక్కరు, ఇద్దరు, ముగ్గురు.
ఆ, అంటే నువ్వు చూడలే?
చూడలే.
చూడకుండా ఎట్లా చెప్తుంది మరి?
అరే నా వెనకాల పునర్ నుంచి పడుతురంటే.
నువ్వు నిజం చెప్తున్నావు అబద్ధం చెప్తున్నావు? ఆడికి ధనధన ఉరుకుంటూ వచ్చిన ఇప్పుడు మీ దగ్గరికి నేను.
ఇగో ప్రతిరోజు ఇట్లనే చేస్తుంది, ప్రతిరోజు ఇట్లనే చేస్తుంది. తిక్క.
ఆ, గణేశుని కాడికి రమ్మన్నావు, ఏమో ఉరుకుంటూ
ఆ సమయంలో గంగ చంద్రముఖిగా మారడం నే గమనించాను.
వస్తూనే ఉంటది.
నేనే ఆ నుంచి ఉరుక్కుంటూ వచ్చిన మళ్ళా.
ఆ, మళ్ళీ ఏమైంది? వాళ్ళు ఏమన్నా అంటుర్రా? ఏమన్నా చేస్తురా? ఏం చేసిర్రు మళ్ళా? ఏం చేసిర్రు వాళ్ళు అంటే? నీకు ధైర్యం లేదా మాట్లాడేంత? దమ్ము లేదా?
లేదు. నీకుందా?
ఆ?
నువ్వు మాట్లాడు.
మనుషులేనా? ఇప్పటికైనా చెప్పు, మనుషులేనా?
ఏమో నాకు తెలియదు.
అదో.
అరే ఏదో ఒకటి చెప్తే అర్థమవుతుంది కదా సోనం.
అది ఇట్లా కనిపిస్తారు, ఇట్లా కనిపించారు, నేనేం చేయాలి?
ఆమెకి ఇట్లా కనిపిస్తారంటే, ఇట్లా మాయమవుతారంటే అప్పుడు నేను ఏమనుకోవాలా? ఏం చెప్తుంది అనుకో.
నడు నడు నడు. ఆ, మొత్తం అయ్యా మన రీల్ పెట్టింది ఇదేనా? గణేష్ ఉంది. ఆ?
జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ.
జై బోలో గణేష్ మహారాజ్ కి. అరే జై అంట, జై అంటాడు.
అంటే ఎట్లా అనిపిస్తుంది గణేష్ని పెట్టారు కదా?
సంతోషంగా ఉంది నాన్న.
ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు అంటే కాలనీలో?
మేము వచ్చి 4 ఇయర్సే అవుతుంది.
మీరు వచ్చి 4 ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచి పెడుతున్నారు గణేష్ని?
పెడుతూనే ఉండ్రు.
ఓకే, ఈ ఇయర్ కొత్తగా సోనం యాడ్ అయింది ఈడ.
అంతేనా?
అంతే. అంటే మీకు ఎట్లా అనిపిస్తుంది? మంచిగా అనిపిస్తుందా? సో అంటే అక్క, మీ ఫ్రెండ్స్ వీళ్ళంతా అందరు హాయ్ హాయ్ చెప్పురు, అందరు హాయ్ చెప్పురు. ఎట్లా ఉంది మీకు, ఎట్లా అనిపిస్తుంది గణేష్ ఫెస్టివల్?
అంటే ఇష్టం అంట. మేము ఫస్ట్ వచ్చి రోజు నుంచి సోనమ్మకుందా, సోనమ్మకుందా.
అచ్చా, హాయ్ హాయ్. సోనం అంటే ఇష్టమా నీకు? సోనమ్మక్క గురించి రెండు మాటలు చెప్పవా, మంచి మాటలు.
సోనమ్మక్క మంచిగా ఉంటుంది అందరితో.
నెట్ అయిపోయేదాకా చూస్తావు సోనమ్మక్క వీడియోలు, అంత ఇష్టమా? అంటే మీకు ఎట్లా అనిపిస్తుంది గణేష్ ఫెస్టివల్?
మాకు చాలా హ్యాపీగా ఉంది. కొత్తగా రావడం, అందరు గ్యాదర్ అవ్వడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
అదే. అందరూ ఒక గెదర్గా ఉండి కమిటీ మొత్తం పీపుల్స్ అంతా ఒక దగ్గర గ్యాదర్ అయ్యి మంచిగా కల్చర్ యాక్టివిటీస్ కానీ అట్లా.
ఫ్యామిలీ లాగా మంచి గ్యాదర్ అయిన
ఇక రా, ఇక రా. ఏమైంది సోనం? ఏయ్ కరా కరా. అరే ఏమైంది కరా సోనం? అరే ఏమైంది? ఆ?
అరే
ఏమైంది?
రోడ్డు మీద పిచ్చిదాళ్ళ వస్తున్నావు.
ఆడ అందరు ఆంటీ వాళ్ళు ఈయనే చూస్తురు. నువ్వు అదే మనం ఉంటే ఇంటికాడ చూసుకో.
నీకు వీడియో తీయడం ఇష్టం లేదా?
ఈయన నిజంగా ఉరికిందంటే?
నువ్వు దా ఫస్ట్ ఇంటికాడ నడు, నువ్వు నడు.
మాట్లాడుతున్నాను కదా.
ఆడ అందరు ఆడ మాట్లాడుతుంటే దన దన.
వాళ్ళు కనిపించినట్టు ఉరికిరంటే.
అందరూ నీకు కనిపించారా ఎవరన్నా?
నాకు అనిపించలే రక, నేను ఆడనే ఉన్నా కదా.
ఇగో వారం రోజుల నుంచి ఇదే స్కూల్కి, స్కూల్ దగ్గర వస్తుర్రు, అక్కడ వస్తుర్రు, ఎక్కడ పోతే అక్కడ ఇట్లనే చేస్తుంది, ప్రతిసారి ఇట్లనే చేస్తుంది.
ఆడ అందరు ఉన్నారు, గలీజ్గా పిచ్చి దానిలాగా చేస్తున్నావు.
ఏమో సోను, నీకే తెలవాలా, ఎవరు కనపని మనుషులు నీకే కనిపిస్తున్నారు.
నీకే కనిపించింది, మళ్ళీ మాకే కనిపించలేరు.
నేనేం చేయాలి?
8:01 PM.
Guys చూడండి, మా గణేశుడి దగ్గర మా బుజ్జిజే ఆడుకుంటున్నాడు. సో ఇక్కడ ఇంకా గేమ్స్ కండక్ట్ చేస్తున్నారు. ఇగో ఈమె వచ్చేసి గణేష్ దగ్గర అన్ని కండక్ట్ చేస్తుంది, ఈమె లీడర్ అన్నట్టు. అదిగోండి గేమ్స్ ఆడుతున్నారు. మా సోనమ్మ పక్కన నిల్చుంది. ఇదిగోండి aunties. Hi aunty, happy Ganesh Chaturthi. ఎన్నో డే ఇప్పుడు మనది ఇది గణేష్?
ఎన్ని డేస్ అవుతుందండి?
ఇప్పటికి 5 days.
Fifth day. Fifth day మేము ఇవాళ అన్నదానం అయింది మా గణేష్ది. ఇంకా గేమ్స్ కూడా కండక్ట్ చేస్తున్నారు. చిన్న చిన్న పిల్లలందరూ గేమ్స్ ఆడుతున్నారు. చూడండి ఇంతమంది పిల్లలు ఉన్నారు.
ఆహాహాహా. అందరినీ ఒక చోటు చక్కగా చూస్తుంటే ఎంత హాయిగా ఉందో.
మంది పిల్లల్ని ఒకటేసారి చాలా రోజుల తర్వాత చూస్తున్నా.
నువ్వు
చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
ఎవరైనా ఓడిపోతే మాత్రం ఏడవద్దు, అందరికీ సర్ప్రైజ్ ఉన్నాయి. ఓకేనా? లేకపోతే బయటికి రండి.
దేవి జయుడు.
ఓడిపోయినా అందరికి ఉంటాయి గిఫ్ట్స్.
ఆ చాక్లెట్లు ఎవరన్నా
అందరికీ గిఫ్ట్స్ అన్నారు అయిపోయిందా?
In, out, in, out, in, out, out, in, in, out, out, in, in, out, in, out, out, in, out, in, out, out.
వచ్చేసి ఇన్ అవుట్ గేమ్ ఆడుతుంది. చిన్న పిల్లలతో ఆడుతుంది. గేమ్స్ అంటే పిచ్చి.
In, in, out, out, in, in.
చూద్దాం ఎవరు గెలుస్తారో. లాస్ట్ సోనం గెలుస్తుందా, ఎవరు గెలుస్తారో చూద్దాం. మహేష్, ఇవి ఫాస్ట్ ఫార్వర్డ్ చేసుకో.
Out,
ఇక్కడ అందరూ వాయిస్ ఎక్కువ అవుతుంది కదా, వాళ్ళకి వినొస్తలేదు అసలు.
In, out, in, out, in, out, in, out, out, in, in, out, in, out, out, in, out, out, in, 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 out, out, out.
ఏమైంది?
అవుట్ అయింది.
విన్నర్ ఎవరో చూద్దాం.
Bhavyasri is the winner.
Sonamu, ఏమైంది, ఓడిపోయినావా?
లే, చిన్న పిల్లలు ఫస్ట్ తర్వాత మేము.
అయితే ఇప్పుడు నీకు తెలిసింది నువ్వు పెద్ద అయిపోయినావు అని.
అవును.
హాయ్ హాయ్ చెప్పు. హాయ్.
ఆయన పేరు ఏందడుగు?
నీ పేరు?
మింటూ.
అవునా?
మీ అన్న పేరు?
అందరి పేర్లు తెలుసుకుంది రా సోనక్క.
మీ అన్న పేరు? చెప్పు. కన్యా. కన్యా.
మా బుజ్జి గాడు ఆడ బెలూన్స్తో ఆడుతుంది. వీళ్ళంతా అయితే మా కాలనీ మెంబర్స్. సో మా గణేష్ చతుర్థి ఇట్లా జరిగింది అన్నట్టు. అన్నా, హ్యాపీయా? సోనంకి ఎక్కువ పిల్లలు ఉండాలా, ఎక్కువ మనుషులు ఉండాలా, అప్పుడు ఫుల్ హ్యాపీ, అందరినీ వచ్చిపోతుంది. Okay guys, bye bye
bye.